Excella Education Study in USA, Assured Scholarship. Contact 9888196666.
నమస్తే, నేను Kavitha. Welcome to iDream news. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మొట్టమొదటి బహిరంగ సభలో పాల్గొన్నారు. ప్రజాగళం పేరుతో జరిగినటువంటి ఈ సభ మెయిన్ ఎజెండా ఏంటి, ఏం చెప్పదలుచుకున్నారు, ప్రచారాస్త్రాలుగా ఏ ఉండబోతున్నాయి? ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ ks Prasad గారు. ప్రసాద్ గారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
సో ప్రజాగళం సభ చూసిన తర్వాత మీకు ఏమనిపించింది? ఎవరు టార్గెట్ అవుతున్నారు, ఎజెండా ఏంటి?
ఎవరు టార్గెట్ కన్నా ఎవరు బగరాలు అయ్యారని చెప్తే బ్రహ్మాండంగా ఉంటుంది. నరేంద్ర మోడీ ఎక్కడో ఢిల్లీలో ఉన్న ప్రధానమంత్రి గారికి ఉన్న ఇంటెలిజెన్స్ సూపర్ అని చెప్పాలి. అన్న చెల్లి ఒకటే అని ఆయన చెప్తేనే కానీ ఈ తెంగరమాలలు కనుక అర్థం అవ్వలే. రెండోది, ఒక నరేంద్ర మోడీ గారి స్థాయి కలిగిన వ్యక్తి వస్తే ఓ సాల్వో కప్పాలో బొకే ఇవ్వాలన్న కనీస ఇంగిత జ్ఞానం లేనిది. పురంధేశ్వరమ్మ మాట బీజేపీ వాళ్ళు నమ్మట్లేదన్న విషయం. ఎందుకంటే శనక్కాయల అరుణ ఇలా అందరితోనూ పుష్పగుచ్చం ఇస్తారని చెప్పి ఎవరి తలలోంచో గులాబీ తీసి ఇచ్చినట్టుగా ఉన్నారు నరేంద్ర మోడీ గారికి. మీరు గమనించర్లేదు. ఇంత దౌర్భాగ్యంగా నాకు తెలిసి ఆ చిన్నపిల్లలు లోకేష్ కోఆర్డినేట్ చేసి ఉంటాడు సభ అంతా. ఎందుకంటే ఆ తెంగరమేళంకి జనరేటర్లు పెట్టుకుని ఒక మైక్ సెట్ని అరేంజ్ చేయడం రాని ఒక లోపభూయిష్టమైన సభ కింద దాన్ని అభివర్ణించాలి. నిజంగా చెప్పాలంటే అవమానమే చేశారు. ఇప్పుడు వీళ్ళిద్దరికీ ఏమంత రాజకార్యాలు ఉన్నాయని వెళ్ళి నరేంద్ర మోడీ గారిని ఎదుర్కొని హెలికాప్టర్ నుంచి రిసీవ్ చేసుకుని రాలేరు. ముందు స్టేజ్ మీదకి వచ్చి ఏం ఉద్ధరించడానికి వచ్చారు? పోనీ అప్పటి ప్రసంగమేనా ఆయన వచ్చే టైంకి ప్రసంగం ముగించుకుని ఉన్నారా? అది కూడా లేదు కదా. ఆయన ముందు సమక్షంలోనే భజన కార్యక్రమం కదా ఎలాగో. వాస్తవం ఒకటి గమనించావమ్మా, లోకేష్ని పంపించారట. ఆ విజువల్స్ రావట్లేదు ఎవరిని నరేంద్ర మోడీని ఎదుర్కోవడానికి. నాకు తెలిసి తొల్ల గసినట్టు నేను పక్కెళ్ళి ఆడుకొని. సభలో రెండు మంచి పనులు ఏంటంటే, ఆ వచ్చిన హిందీలో ఏదో రాసుకుని వచ్చి చంద్రబాబు నాయుడు గారు చదవడం, బాలకృష్ణతో హిందీ మాట్లాడించకపోవడం. రెండోది, ఈ ఛానల్లోనే కూర్చుని భజన చేస్తూ ఉంటారు. గతంలో నరేంద్ర మోడీ గారిని తిట్టిన తిట్టి తిట్టకుండా తిట్టిన చంద్రబాబు నాయుడు నిన్న అసలు పరవశించిపోయి నాదెండ్ల మనోహర్లా భజన కార్యక్రమానికి తెరలేపాడు. దేనికి భజన చేశాడు నాకైతే అర్థం కాలే. నాకు తెలిసి నరేంద్ర మోడీ గారు ఇప్పటిదాకా ఉన్న ప్రచార సభలన్నింటిలోనూ ఆయన అగ్రిగేట్ 15,000 కోట్లు ఒక్కొక్క రాష్ట్రానికి అనౌన్స్ చేస్తున్నాడు, మేము వస్తే నెక్స్ట్ ఇదని. నిన్న ఏమన్నా అలాంటి అనౌన్స్మెంట్ ఉందా? ఒక మైక్ సెట్ పెట్టడం రాని ఒక సభకు వచ్చిన నరేంద్ర మోడీకి తీవ్ర అవమానమే జరిగిందని చెప్పాలి. ఎందుకు అంటే ఆయన ప్రసంగిస్తున్నప్పుడు కనీసం మైక్ను సెట్ చేసుకోవాల్సిన ప్రాథమిక కర్తవ్యాన్ని కూడా విస్మరించారు. మూడోది, సభలో నరేంద్ర మోడీ గారికి ఒక్కరికే కన్సర్న్ ఉంది ప్రజల పట్ల. వీళ్ళు ఆ దాన్ని ఎక్కినా సరే ఆ పోల్స్ అన్ని ఎక్కి వాళ్ళు ఇది ఉంటే కనీస బాధ్యతగా వీళ్ళు అనౌన్స్మెంట్ చేయక్కర్లేదు. అంటే వీళ్ళ ఎంతసేపు జనాలు వచ్చేయాలి, జనాలు తిరగబెట్టేయాలి, నారాయణ చైతన్య బస్సుల్లో వచ్చేసి ఆ కెమెరామెన్కి ఏదో అలా ఇంగ్లాండ్ ఫాస్ట్ బౌలర్ ఒకడు ఉండి వాడు గ్లాడ్స్టన్ స్మాల్ ఇలా మెడలు పట్టేసి ఉంటాయి అనుకుంటా. ఆయనకి ఎవరిలో కొడుకు కెమెరా ఇచ్చినట్టు కూడా పైకి ఎత్తడే, ఎంతసేపు ఇక్కడే తిప్పుతాడు. ఓకే, 35-40% దగ్గర దగ్గర ఓటు బ్యాంక్ ఉన్న తెలుగుదేశం జనాలు శ్రేణులు వచ్చారు అనుకుందాం. కెమెరా ఎందుకు చూపించు? లేబీనోడికి ఇచ్చావనా? ఇంకెవరికి రైట్స్ లేవా? సరే, నీ సభని నువ్వు ఇచ్చేయడంలో వాళ్ళేమో ఏం చెప్తున్నారు, కరెంటు తీసింది జగన్మోహన్ రెడ్డి వారిని. అదేమన్నా ఇళ్ల స్థలమా ఓ మీటర్ బోర్డు పెట్టి దాంట్లోంచి కనెక్షన్ ఇచ్చుకోవడానికి? అలాంటి సభలకి జనరేటర్లు పెట్టి కోఆర్డినేట్ చేస్తారు. తెలివి అలాగ ఉండాలి తెలుసా, అలా అబద్ధాలు మాట్లాడడానికి కూడా వాస్తవానికి దగ్గర. లైవ్ కెమెరాలు నడుస్తున్నాయి, కరెంటు పోయిందట. అబద్ధం చెప్పడానికైనా ఒక కామన్ సెన్స్ ఉండాలి కదా. ఇప్పుడు కరెంటు పోతే లైవ్ స్ట్రీమ్ కెమెరా లాగాలి కదా, లైవ్ స్ట్రీమ్ మైక్ రాకుండా వస్తుంది, కరెంటు పోయిందని కథలు చెప్తున్నారు. ఇది ఎక్కడ విడ్డూరం అమ్మా? అంటే అబద్ధాలని జస్టిఫై చేయడానికి. తర్వాత ఆవు వ్యాసం. ఇప్పుడు నరేంద్ర మోడీ వచ్చాడు, ముగ్గురు ఎందుకు కొట్టుకు చచ్చి బయటకు పోయారు, మళ్ళీ ఎందుకు కలిశారో చెప్పవలసిన బాధ్యత వాళ్ళకు ఉంటుంది. సభ పెట్టి చెప్పలే. అమరావతి విషయంలో క్లారిటీ ఏమైనా మాట్లాడే లేదా పెద్ద తీసిమార్కాలు కదా, అమరావతి మీద ఊగిపోతున్నారు కదా. Who killed బాబాయ్, కోడికత్తి, రాజధాని లేని రాష్ట్రం, ఇది ప్రైమరీ ఎజెండా అది. నరేంద్ర మోడీతో రాజశేఖర రెడ్డి గారి కన్న కళ్ళలు ఎప్పటికైనా నవ్వురా బాబు కాస్త నవ్వితే ఆరోగ్యం బాగుంటుందని ఫస్ట్ టైం అనుకుంటారు. ప్రాణాలు దిగించి చంద్రబాబు నాయుడు నవ్వాడు స్టేజ్ మీద నరేంద్ర మోడీని చూసి పరవశించిపోయి ఏదో కేసులన్నింటిలోంచి ఉపశమనం దొరికేసినట్టు. ఇంకా చాలా ఉంది కదా, నెక్స్ట్ ఎలక్షన్లో వాళ్ళు గెలాలి, మీరు గెలాలి, లేకపోతే మీరు ఓడిపోయిన తర్వాత ఏం జరిగితే కాన్సిక్వెన్సెస్ తెలియవు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరీ తలుచుకుంటే ఇప్పుడు ఎలక్షన్ కూడా ఉంది, వాళ్ళకి లేడీకి లేచిందే ప్రయాణం అని వచ్చారు అనుకోండి, మీకు ఏమవుద్దో మీకే తెలియదు. ఏదో పరవశించిపోయి అబ్బాబాబా మొత్తం కాపాడేశాడు నరేంద్ర మోడీ అనుకున్న ఫీలింగ్లో నవ్వేసుకుంటుండే ఆయన. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే రాష్ట్రానికి మేము వస్తే ఇది చేస్తామని ఒక్క మాట చెప్పలే. ఇది వీళ్ళ గొప్పతనం.
కానీ మాకి కావాల్సింది ఇది అనే మాట కూడా అడగలేదు కదా.
ముందు ఒకటి ఏడిస్తే ఆ తర్వాత ఇంకో ఏడుపు తెలుస్తుంది. వీళ్ళకి ఎంతసేపు అధికారమే పరమావధి. జగన్మోహన్ రెడ్డిని తిట్టడానికి ఆల్రెడీ పవన్ కళ్యాణ్కి డెప్యుటేషన్ అదే ఇచ్చారు కదా, 10 ఏళ్ళు బట్టే ఏ ప్రభుత్వం ఉంటే దాన్ని ఆడిపోసుకోవడే పవన్ కళ్యాణ్ టాస్క్ బీజేపీ ఇచ్చింది. నటిస్తూ ఉంటారు మాకేదో వీళ్ళు అక్కర్లేదు వాళ్ళు అక్కర్లేదని. ఇచ్చిన పని ఏంటంటే తిట్టడం. అది ఆయన ఎలాగో తిడతాడు. నీకేమి 45 ఏళ్ళు రాజకీయ ప్రస్థానం అంటావు, 14 ఏళ్ళు ముఖ్యమంత్రి అంటావు, రాష్ట్ర ప్రయోజనాలే నాకు నా సావుకు కారణం నా బతుకు కారణం అని చెప్తావు కదా చంద్రబాబు నాయుడు. మరి ఏమి నోరు పెగలలేదా? రాష్ట్రాన్ని ఈ విధంగా పరిరక్షించయ్యా, రాష్ట్ర ప్రయోజనాలు ఈ విధంగా చేయ్యా. ఏంటంటే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ అన్నీ వచ్చేసాయా. ఇలా ఉద్దానం డయాలసిస్ సెంటర్ లాగా ఉంటాయి మీ కబుర్లు. అద్దె కొంపలో 4 రూములు తీసుకొచ్చి డయాలసిస్ సెంటర్లు పెట్టామని చెప్పి మమ్మల్ని మోసం చేశారు చూడు, అప్పుడే కదా 23 ఇచ్చి కూర్చోబెట్టారు మీకు. అయినా సరే బుద్ధి జ్ఞానం లేకుండా మళ్ళీ ఆ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ అన్ని పక్క భవనాలు ఏవి? విభజన హామీల్లో ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్కి శాంక్షన్ చేసి పక్క భవనాలు కట్టడానికి ఇవ్వాల్సిన ప్రాతిపదికలు ఏవో ఎక్కడున్నాయి? ఇవేవి మాట్లాడడానికి మీరేంటంటే రాష్ట్రానికి వివక్ష అన్యాయం గురి చేసిన బీజేపీతో మాకు పొత్తొద్దని మీరు మాట్లాడిన అబద్ధాలు లేదా నిజాలు లేదా మీరు చేసిన దాష్టికాలు మళ్ళీ 24లో ముసుగులేసుకుని వస్తున్నారా? మీరందరూ కూర్చొని ఒక ఎత్తు, వెనకాతల రాష్ట్ర ద్రోహి కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నాడు స్టేజ్ మీద.
ఇవాళ రాష్ట్రం ఈ విధంగా వివక్షకు గురి కావడానికి కర్త కర్మ క్రియతనే లాస్ట్ బాల్ 6 కొట్టేస్తానని చెప్పి అలాంటి వాళ్ళు పెట్టుకుని మీరా రాష్ట్ర సంరక్షకులు? ఏ ప్రాతిపదిక మీద మీటింగ్లు పెడుతున్నారు ఇక్కడ? ఏ హక్కు ఉందని మీకు? ఏ ప్రజల న్యాయ నిర్ణేతలను మీరే కదా చెప్తారు, ప్రజాస్వామ్యం కదా. మాకు మీరు వద్దని 0.84% ఇచ్చారు, భూస్థాపితం చేశారు రెండు జాతీయ పార్టీల్ని రాష్ట్రానికి చేసిన వివక్షకి. మళ్ళీ తగుదనమాన్ని ఎత్తుకెత్తుకుని వస్తారా? మీరు దొడ్డిదారిని తేడానికి మేమే దొరుకుతున్నావా? ఆంధ్రప్రదేశ్ ప్రజలంటే అంత చులకనగా అమాయకంగా ఉన్నావా? ఒక్క రాష్ట్ర విభజన సమస్యని ఇప్పటికి పరిష్కరించకుండా సమస్యని సమస్యాత్మకంగా దాన్ని ఇష్టం వచ్చినట్టు చేసుకుని వచ్చి పోలవరం కట్టారా 72% కేంద్ర సహకారం. ఏ మతుండే మాడుతున్నారా మీరు? 4,472 కోట్లు రాష్ట్ర ఖజానా నుంచి ఖర్చు పెట్టిన తర్వాత రెండో ప్రభుత్వ స్థాపనలో ముక్కుతూ ములుగుతూ వెనక్కి ఇచ్చారు. ఏ అదే డబ్బులు తీసుకెళ్ళి వెలుగొండ ప్రాజెక్టు కట్టుంటే రాష్ట్ర ప్రయోజనాలు పరిరక్షించే కార్యక్రమంలో 3 జిల్లాలు సస్యశ్యామలంగా బుక్క నీళ్ళు తాగుందరు, సస్తున్నారు నీళ్ళు లేకాళ్ళు. ఎవరిస్తున్నారు మీకు ఈ హక్కులు? జాతీయ ప్రాజెక్టులను చెప్పిన తర్వాత జాతీయ విధానాలకు అనుగుణంగా ఒక్క పని కూడా వాళ్ళు చేయకుండా వాళ్ళ మిచ్చి మేకతోలు వేసుకొని మీరు వస్తారు మళ్ళీ ముసుగులు వేసుకుని. వెన్నుపోటు మీ కుటుంబాలకు పొడుచుకోండి, ప్రజలను వెనుకబడడానికి మీరు ఎవరిచ్చారు హక్కు?
400 సీట్లు సాధిస్తాము అనే మాట పదే పదే వినిపించింది. మీరు కూడా ఓటేయండి, మనం అప్కీ బార్ 400 పార్ అనే మాట పదే పదే చెప్తూ వచ్చారు తప్ప మన రాష్ట్రానికి ఏం అవసరము అనే మాటతో పాటుగా అక్కడ పెట్టాల్సినటువంటి ఇతర బహిరంగ సభలో పెట్టాల్సినటువంటి ఫోకస్ లేదు. తెలంగాణలో ఇప్పటికీ 3 సభలు అవుతున్నాయి. బట్ ఆంధ్రప్రదేశ్లో ఏంటి ఒకదాంతోనే మమ అనిపించారా? నెక్స్ట్ ఉంటాయా?
ఏముంటాయి? దేశంలో ఉన్న రాష్ట్రాలన్నీ గొడ్డుపోయే నరేంద్ర మోడీ అసలు కాలుగాలి పిల్లలు తిరుగుతారు అసలు దేశం అంతా. ఇప్పుడు ముందు రాష్ట్రానికి ఒకటేనా మొదటి రోజైనా? ఆ రోజు ఎలాగో వచ్చి మొహన్న చెమ్ము నీళ్లు మట్టి పోసిపోయావు కదా, మళ్ళీ అదే పరిస్థితి. ఈ ప్రభుత్వం నిన్న జరిగిన బడ్జెట్ సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టల్ క్లియర్గా చెప్పారు, 64,000 కోట్లు బకాయిలు ఉన్నాయి రాష్ట్రానికని. ఏ నోరు రాదా? 14 ఏళ్ళు ముఖ్యమంత్రి కదా, తెలీదా నీకు? 10 ఏళ్ల ఈ రాజకీయ ప్రస్థానంలో, ఈ రాష్ట్ర విభజన అనంతరంలో రాష్ట్ర సమస్యలు సమస్యలుగానే చూస్తున్న ఉదంతంలో పరిరక్షణ అనేది జరగని దగ్గర మళ్ళీ ఏ ప్రాతిపదిక మీరు వస్తున్నారు వాళ్ళతో పొత్తు పెట్టుకోవడానికి? మీకా స్వయం ప్రకాశ శక్తి లేదు, అంతరించిపోయిన మా జీవకణాల్లో పడున్నారు. మిగిలిన వాళ్ళకి చేవ ఉంది కదా, వాళ్ళు పని చేస్తున్నారు కదా, ఇచ్చాము అధికారం, ఏం చేసావు రాష్ట్రాన్ని? హుదూత్తి తెలియతో వాళ్ళని బాధన పడిన ప్రజల పరిరక్షణ ఏదే? ఓ పాల ప్యాకెట్ ఇచ్చి పెట్రోల్ కొట్టేస్తే అయిపోయింది అనుకుంటావా? కరెంటు స్తంభాలు నిలబెట్టేస్తే అయిపోయింది అనుకుంటావా? ఇదే కదా మీరు చేసిన పని. ప్రజల సమస్యల మీద చిత్తశుద్ధి, ఇది చిత్తశుద్ధి చాటుతున్న ఈ ప్రభుత్వం మీద కడుపు మంట, కంటగింపుగా ఉంది, మేం చేయలేని పని ఇతను చేస్తాడని. ఈ బాలకార్మిక వ్యవస్థ నిర్మూలన గురించి కథలు చెప్తారు కదా, 24,70,000 మంది పిల్లలు చదువుకుంటున్నారు, ఇవాళ పట్టణం తింటున్నారు, కనబట్లేదా? 1,103 కోట్ల పెట్టుబడులు వచ్చాయి, నోరు పెగలదు మీకు చెప్పడానికి. కరెంటు తీసేశాడు. పోలీసులు ఏదైనా ఒక సభలో పార్టీకి సంబంధించిన సభలు పెట్టుకుంటే పోలీసు వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఏమైనా ఉంటుందమ్మా?
వాళ్ళకి కావాల్సినటువంటి
ఏ జగన్మోహన్ రెడ్డి గారి సభకి జనాలు పైకి ఎక్కలేదా, పోలు ఎక్కలేదా? అది ఆ అధినాయకుడిగా వాళ్ళ ప్రాథమిక కర్తవ్యం, సురక్షణ రక్షణ పాటించండి, సేఫ్గా ఉండండి అని చెప్పడం బేసిక్ స్లోగన్స్ అవి. అవి ఇవ్వని మీ చేతకంతనానికి నరేంద్ర మోడీ గారు రెస్పాండ్ అయ్యి ప్రభుత్వం మీద తోచేస్తారు. వాళ్ళ భగోని ఛానల్ కూర్చోపెట్టి దేనికి వచ్చిండి నరేంద్ర మోడీ? ప్రధానమంత్రి కదా. రాష్ట్రం అన్నది మనం ఏమైనా పాకిస్తాన్లో ఉన్నామా? లేకపోతే పాకిస్తాన్తోనూ ఎప్పుడు నిరంతరం యుద్ధం చేసే నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్తో కూడా యుద్ధం చేయడానికి వస్తున్నాడా? ఏమో వివక్ష, తెలుగు రాష్ట్రాలు కనబడగానే ఏమో వివక్ష.
పేరు ప్రజాగళం అని పెట్టుకున్నారు. నిజంగా ప్రజలకు సంబంధించినటువంటి వాయిస్ వినిపించిందా అందులో?
ఎక్కడ పేర్లే పెట్టుకుంటారు. ఒకడు త్రివిక్రమ్ రాసిన స్క్రిప్ట్ వస్తాడు, రాముడే జీవితం అని బతుకుతున్న నరేంద్ర మోడీకి బాలరామాయణం ప్రదర్శించి ఇక్కడికి వచ్చిన నరేంద్ర మోడీ సాక్షిగా నాకు తెలిసి నీకు తెలిసి మనం రామాయణ భారత కథలు చదువుకున్నాం కదా. ఈ పవన్ కళ్యాణ్ గారికి ఎవరు చెప్పాడో నాకు తెలియదు, కానీ నార వస్త్రాలు ధరించి రాముడు వనవాసం చేశాను అన్నది మనం చదివాము. నార చీర కట్టుకున్నాడట రాముడు. ఇది తెలియ సంతకెళ్ళినట్టు ఉంది. ఏం చదువుతున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు వినవు ఒకసారి. అంటే ఏట్ల మీద ప్రాథమిక అవగాహన లేదు. ఆ నరేంద్ర మోడీ వచ్చాడు కాబట్టి ఏదో రాముడికి సంబంధించిన ఆ త్రివిక్రమ్ రాసిన కథలు చెప్పేస్తే ప్రసన్న వదనంతో ప్రసన్నించిపోతాడు అనుకునే భ్రమంలో బతుకుతున్నారు వాళ్ళు. వాస్తవానికి దగ్గరగా ప్రజల అవసరార్థం ఉన్న ప్రజాప్రభుత్వాలు పరంగా ఏం చేస్తారో మాత్రం వాళ్ళు చెప్పరు. ఇది ప్రజలు గ్రహించాలి. ఎందుకంటే ఈ 70 సంవత్సరాల ఈ స్వతంత్రంలో ప్రభుత్వం తరఫున ప్రజల సంక్షేమానికి పెద్దపీట వేసిన మొదటి ప్రభుత్వం ఇది. దీంతో ప్రజలు ఏ విధంగా సంరక్షించబడుతున్నారో అన్నది తేటతెల్లమైంది. అది వాళ్ళకి ఆకలింపుగా లేదు, డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. దీని మీద వాళ్ళు ముప్పేట దాడి జగన్మోహన్ రెడ్డి గారి మీదే కౌంటర్ చూసుకోండి, వ్యక్తిత్వ హననం తప్ప ఇంకో మాట మాట్లాడరు వాళ్ళు. సహజ వనరుల దోపిడీ అంటారు, మానవ వనరుల దోపిడీ అంటాడు. ఎప్పుడుదండి మా డేటా 31,000 మంది, అది ఎప్పుడో అబద్ధం. అది ఆ ఎన్ని డిబేట్లలో ప్రూవ్ చేసామో. ఇవాళ సర్వే నేషనల్ స్టాటిస్టిక్స్ క్రైమ్ రిపోర్ట్లలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 14వ స్థానంలో ఉంది. ఏడ మాట్లాడుతున్నారు? ఎవడో రాసి ఇచ్చిన అబద్ధాలనే ఆ బొగరిశాలలో ఇస్తాడు, ఆ చెత్త చెదారం అంతా. అదే ప్రజల్లోకి తీసుకెళ్ళి ఇంజెక్ట్ చేయడమే వాళ్ళ ప్రైమరీ కాన్సెప్ట్. అందులో వాస్తవం తెలిసిన దాన్నే అబద్ధాల కింద చిత్రీకరించి ప్రజల్లోకి తీసుకెళ్ళడమే వాళ్ళ ప్రైమరీ మోటో, వాళ్ళ ఎజెండా. దానికి నరేంద్ర మోడీ సాక్షిగా అదే పని చేశారు నిన్న. అందుకే లాస్ట్కి మొహం ఇటు చూపించారు లాస్ట్కి.
జెండాలన్నీ కలిసిన మా ఎజెండా ఒకటే అనే మాట చెప్పినప్పుడు కూడా ఆ ఎజెండా ప్రజల వైపు నుంచి ఉందా? ప్రజలకు కావాల్సిందేంటి? లేకపోతే విభజన హామీలు కేంద్రం నుంచి రావాల్సింది, ఎస్ మేము ఇది చేయబోతున్నాం, ఇది మా మేనిఫెస్టో, ఉమ్మడిగా మేము ఇది అనుసరించబోతున్నాం, అలాంటి ఒక హామీ కానీ ఒక మాట కానీ రాలేదు కదా.
అవన్నీ ఎందుకు వస్తాయమ్మా? విలీనం చేసేసే పార్టీలు రెండును, జనసేన తెలుగుదేశం బీజేపీలో విలీనం అన్నది ఆ కోణంలో చూడు ఒకసారి.
ఒక నిస్సహాయ స్థితి వాళ్ళు కనబట్టలే. ఫ్రస్ట్రేషన్ అయిపోయిన పాలిటిక్స్ చేస్తూ ఫ్రస్ట్రేటెడ్ సిచ్యువేషన్స్లో వాళ్ళు they don't know how to give a vent. ఇది నాకు తెలిసి ఎలక్షన్స్ ముందో తర్వాత విలీనమే. బిక్కు బిక్కులాడుకుంటూ చేసే రాజకీయాలకి ప్రజలు గమనించట్లేదు అనుకుంటున్నట్టున్నారు. 40 సంవత్సరాల ప్రస్థానంలో 30% పైచిలుకు ఉన్న ఓటు బ్యాంక్ కాబట్టి అప్పుడు జనాలు కనబడుతున్నారు. వీళ్ళు కాలగర్భంలో కలిసిపోయే రోజులు అతి దగ్గరలో ఉన్నాయి. ఇక్కడ ప్రజా సమస్యలు ప్రజల కోసం అన్నది ఆ వాదనే లేదు వాళ్ళ దగ్గర. వాళ్ళకి ఎంతసేపు అధికారమే పరమావధి అన్నది ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి చూస్తున్నారు. మాకు అధికారం ఇస్తే అన్న దాంట్లోనే ఉన్నారు. అది ప్రజలు గమనించట్లేదు అనుకుంటున్నట్టున్నారు, గమనిస్తున్నారు. చెప్తారు ఈసారి సమాధానం, వేచి చూడడమే.
సో యూజువల్గానే మోదీ మాట్లాడుతున్నారు అంటే ఆ సభను అరేంజ్ చేసినటువంటి పద్ధతి కావచ్చు, వచ్చినటువంటి గ్యాదరింగ్, ఇవన్నీ చూసిన తర్వాత భుజం తట్టడం అనేది కనిపించేది ప్రతిసారి పదే పదే. తెలంగాణలో అయితే ఆ విషయం కనిపించింది. బండి సంజయ్ని, కిషన్ రెడ్డిని, ఈటెల రాజేందర్ని భుజం తడుతూ మాట్లాడినటువంటి మాటలు అనేవి ఉండే. ఈసారి అవన్నీ ఎందుకు మిస్ అయ్యాయి ఆంధ్రప్రదేశ్లో?
అవును, వాళ్ళ పార్టీ అధ్యక్షుడు గత అధ్యక్షుడు సోము వీర్రాజు అయితే who are you అని అడిగాడు. ఈ అధ్యక్షుడు ట్రాన్స్లేటర్ చేసుకుని తిరుగుతుంది ఆవిడ. మూడో పాయింట్ అక్కడ గమనించలేదమ్మా, పవన్ కళ్యాణ్ మాట్లాడాడు, చంద్రబాబు నాయుడు మాట్లాడాడు, అధ్యక్షులే కదా, మరి ఈవిడ ఎందుకు మాట్లాడదు అంటే ట్రాన్స్లేషన్. అది కూడా టార్చ్ లైట్లు ఏమని ఆయన నరేంద్ర మోడీ గారు చెప్తే 5 నిమిషాలు ల్యాగ్, అది కూడా అర్థం కాకుండా చెప్పింది ఆవిడ. అది ఆవిడ సామర్థ్యం. ఇదంతా ఒక్క ఎత్తు అయితే పాంచజన్యాన్ని పూరించిన శ్రీకృష్ణ భగవానుడు, అది కూడా తెలియని తెంగరవాడు అంటే పవన్ కళ్యాణ్.
శ్రీకృష్ణుడు.
ఏ దేవదత్త అవన్నీ ఎక్స్ప్లెనేషన్స్ ఇచ్చుకుంటాడు. వీళ్ళకి ఇదంతా ఇది తీసేయి. ఆ పవన్ కళ్యాణ్కి త్రివిక్రమ్ స్క్రిప్ట్ గాబరాపడేదో చదువుతాడు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఇందాక లోనో చూడు, బండి సంజయ్కి భుజం తట్టాడు ఆ రోజు వాళ్ళ గణాన్ని. ఆ రోజు ఉన్న సభలో the success అంతమంది జనాలు తీసుకొచ్చింది బీజేపీ హిస్టరీలో ఫస్ట్ టైం తెలంగాణలో అయితే భుజం తట్టి పడింది బండి సంజయ్.
అవును,
ఇక్కడ ఇదే తెలంగాణ సభలో మీరే పీచే పవన్ కళ్యాణే అన్నాడు. అక్కడ ఒక్క
ఎల్బీ స్టేడియంలో జరిగినటువంటి బీసీ సమ్మేళనానికి
సమ్మేళనంలో ఒక్క మాట మాట్లాడాడు. ప్రపంచం కూర్చున్న విధానం చూసావా? నరేంద్ర మోడీకి ఇటువల్ల అటువల్ల కూర్చోవాలా? గెట్ అవుట్ పక్కేశారు కుర్చీలు. సో ఇక్కడ 2 రోజులు బట్టి సతమతం అవుతున్నారు, వస్తారో రారో, నరేంద్ర మోడీ గారు లాస్ట్ మూమెంట్లో డిచ్చి కొడతారేమో అని భయపడి వస్తున్న వాళ్ళకి మొత్తానికి నెత్తిన పాలు పోసాడు. ఓ సాలువ లేదు, ఓ బొకే లేదు. అది కూడా అరేంజ్ చేసుకోలేని వాళ్ళంటే ఆలోచించి ఒకసారి. ఓవరాల్గా ఏదో సభ పెట్టారు, గాబరా పడ్డారు, నలుగురిని తీసుకొచ్చారు, నారాయణ చైతన్య వాళ్ళు బస్సులు ఎత్తారు కాబట్టి వాళ్ళతో జనాలు తోలుకొచ్చారు, జనాలు చూసి ప్రసన్నం అయిపోతారు, దీంతో మనం ఏదో ఉద్ధరించేద్దాం అన్న భ్రమల్లో ఉన్న వాళ్ళకి భ్రమలు వీడిపోయే రోజు దగ్గర పడింది. అంతకన్నా ఇంకేం లేదు.
ఎన్డీఏ పేరు చెప్పారు తప్ప తెలుగుదేశం పేరు కూడా లేదు అందులో.
లేదు. ఇంకో హైలైట్ చూసావా? ఇది నాకు తెలిసి భోగనిశాన్లోనే సజెషన్ ఇచ్చినట్టుకున్నాడు. ముందేటి ఆడి సింబల్ని సగం ఎరగొట్టి ఓ దాంట్లో సైకిల్, ఓ దాంట్లో గ్లాస్ పెట్టారు కదా, మధ్యలో కలుపు ఉండేది. ఇప్పుడు మార్చేశారు, మధ్యలో సైకిల్, ఇటుపక్క కలుపు, ఇటుపక్క గ్లాస్ పెట్టారు. అది తెలివితేటలు చూడు, అంటే ఎక్కడైనా మేమే అని. సో ఇవన్నీ చూస్తారు. 2 రోజుల్లో ఇలా ఓసరవెల్లి రంగులన్నీ బయటపడతాయి. దాని తర్వాత జరిగే పరిణామాలు ఊహకందవు.
Yes అండి, thank you so much.